నర్సారావుపేట పట్టణంలో రెండేళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూ వైరస్తో మృతి చెందింది. మృతి చెందిన చిన్నారి కుటుంబాన్ని పరామర్శించిన నర్సారావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మృతి చెందిన కుటుంబానికి ప్రభుత్వం తరఫున అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. స్థానికంగా ఇప్పటికే మెడికల్ క్యాంపులు, శానిటేషన్ నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో నర్సారావుపేట పట్టణంలో ప్రజలకు ఏ అనారోగ్యం రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటామన్నారు.
మరి నర్సరావుపేట పట్టణం బాలానగర్ ఒకటో లైన్లో చిన్నారి పెంట్యాల ఆరాధ్య అనే అమ్మాయి పదిహేనో తేదీన చనిపోవడం జరిగింది. అమ్మాయికి అంతకుముందు పదిహేను రోజుల నుంచి కూడా మరి జ్వరం, మరి రక్త విరేచనలు కావటం వల్ల అమ్మాయిని లోకల్ హాస్పిటల్ చేర్చడం జరిగింది. లోకల్ హాస్పిటల్ చేర్చినప్పుడు వాళ్ళు రక్త నమూనా పరీక్షిస్తే డెంగ్యూ పాజిటివ్ అని రావడం జరిగింది. దానివల్ల తల్లిదండ్రులు భయపడి విజయవాడ ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. విజయవాడ ఎయిమ్స్ హాస్పిటల్ దాదాపు పదిహేను రోజులు అక్కడే ఉన్నారు. మరి వ్యాధి నిర్ధారించడానికి వాళ్ళు రక్త నమూనాలు సేకరించారు. అమ్మాయి పదిహేను తేదీన చనిపోయిన తర్వాత రెండు రోజుల క్రితం మరి బర్డ్ ఫ్లూ పాజిటివ్ అని వారు నిర్ధారించడం జరిగింది. అది తెలుసుకున్న తర్వాత వైద్య అధికారులు, డిఎంహెచ్ఓ గారు వీళ్ళందరూ కూడా కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యుల యొక్క రక్త నమూనాలు కూడా సేకరించడం జరిగింది. దీని మీద సమగ్ర విచారణ జరిపి రాబోయే కాలంలో బర్డ్ ఫ్లూ అనేది రాకుండా చేయడానికి ప్రభుత్వ అధికారులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా లోకల్గా ఎమ్మెల్యే నేను కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటాము. ఈ సమగ్ర విచారణ చేసి దీన్ని గవర్నమెంట్కి ఫైల్ సబ్మిట్ చేస్తాను. తప్పనిసరిగా కుటుంబానికి న్యాయం చేద్దాము. రాబోయే కాలంలో బర్డ్ ఫ్లూ అనేది లేకుండా చేద్దామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ చుట్టుపక్కలంతా కూడా రెగ్యులర్గా శానిటైజేషన్ చేస్తున్నాము. మరి గడిచిన తొమ్మిది నెలలు కూడా ఈ శానిటైజేషన్ చేస్తూ ఉన్నాము. మరి అనుకోకుండా ఈ సంఘటన ఎదురైంది కాబట్టి ఆ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వం పూర్తిగా దీని మీద అండగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కుటుంబానికి పూర్తిగా మద్దతు తెలుపుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.